తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చైనాలో భారీ వర్షాలతో పలు చోట్ల ఆకస్మిక వరదలు సంభవించాయి. నగల దుకాణం ఈ వరదలో ముంపుకు గురైంది. బంగారం, వెండి పెద్ద మొత్తంలో కొట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. వాటిని వెతికేందుకు స్థానికులు పోటీ పడ్డారు. బురదలో బంగారం కోసం వెతుకుతున్నారు. కొట్టుకుపోయిన బంగారం విలువ పన్నెండు కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఇరవై ఐదో తారీఖు ఈ ఘటన జరిగింది. ఇంకా స్థానికులు బంగారం కోసం వెతుకుతూనే ఉన్నారు. బంగారం కోసం స్థానికులు బురదలో కూడా ఏ విధంగా వెతుకుతున్నారు స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. షాపులో ఉండాల్సిన కోట్లాది రూపాయల బంగారం బురద పాలైంది. ఆశ్చర్యపోతున్నారు కదూ, మీరు చూస్తున్నది నిజమే, మీరు విన్నది కూడా నిజమే. మన ధనంలో చూసుకుంటే పన్నెండు కోట్ల రూపాయలు విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలు బురద పాలైపోయాయి. వాటి కోసం జనం వెతుకుతున్నారు. చైనాలో జరిగింది ఇది. డ్రాగన్ కంట్రీని గత కొంతకాలంగా భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ప్రకృతి ప్రకోపంతో చైనా ప్రస్తుతం విలవిల్లాడిపోతుంది. ఆకస్మిక వరదలు అపార నష్టాన్ని మిగులుస్తున్నాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పలు నగరాలు నీట మునిగిన పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో చూస్తున్నాం. అక్కడ నగరాలు వరద గుప్పిట్లో చిక్కుకుని పూర్తిగా విలవిల్లాడుతున్న పరిస్థితి ఉంది. అక్కడ ఇళ్లు మునిగిపోయాయి. అక్కడ స్థానికంగా ఉన్న నదులు ఉప్పొంగి ప్రవహించి అక్కడ జనావాసాల్లోకి పెద్ద మొత్తంలో వాటర్ వచ్చేసింది. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్లన్నీ మునిగిపోయాయి. అలాగే మాల్స్ మునిగిపోయాయి. ఇళ్లలోకి భారీగా వరద నీరు వచ్చేసింది. రహదారులు పూర్తిగా మునిగిపోయాయి. చాలా కాలనీలు ఏ విధంగా మునిగిపోయాయి మీరు చూస్తున్నారు. ప్రధాన రహదారి వెంట ఉన్నటువంటి షాపుల్లో కూడా పెద్ద ఎత్తున వాటర్ వచ్చేసరికి ఒక బంగారు నగల దుకాణంలోకి వరద పోటెత్తి ప్రవహించింది. ఆ దుకాణంలో ఉన్న వస్తువులు మొత్తం కూడా, బంగారు ఆభరణాలు మొత్తం కూడా షాపు షాపు అక్కడి నుంచి లేచిపోయింది. మొత్తం కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. షాంగ్జీ ప్రావిన్స్లోని ఉకీ కౌంటీని అకస్మాత్తుగా వరదలు ముంచెత్తడంతో ఈ బీభత్సం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న లావో ఫెంగ్షియాంగ్ బంగారు దుకాణం పూర్తిగా నీట మునిగిపోయింది. ఆ వచ్చిన వరద వరద ప్రవాహానికి వాటర్తో పాటు ఆ షాపులో ఉన్న బంగారం మొత్తం కొట్టుకుపోయింది. డిస్ప్లేలో ఉంచిన నగలు క్యాబినెట్లతో సహా మొత్తం కూడా కొట్టుకుపోయాయి. బంగారు గాజులున్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, డైమండ్ రింగ్లు ఉన్నాయి, వెండి వస్తువులు ఉన్నాయి, పచ్చలు ఉన్నాయి. అన్నీ కూడా ఆ వరద ఊడ్చుకుపోయిందని చెప్పాలి. కొట్టుకుపోయిన బంగారం విలువ దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు ఉంటుంది. ఆ బంగారు నగల దుకాణం సమీపంలో ఆ వాటర్లో, ఆ బురదలో అక్కడ స్థానికులు మొత్తం వెతుకుతా ఉన్నారు. దొరుకుతున్నటువంటి బంగారం కూడా మనం స్క్రీన్ మీద చూడొచ్చు. కొంతమంది దొరికని దొరికినట్టుగా జేబుల్లో వేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఎవ్వరికి కూడా ఏమీ చెప్పట్లేదు. ఆ బురదలో కష్టపడి వెతుక్కుంటూ వెతుక్కుంటూ కొన్ని గంటల పాటు ఆ వాటర్లో బురదలో వెతుకుతున్నారు. కొంతమంది ఆ బంగారం క కనిపించేటువంటి డిటెక్టర్స్ ఉంటాయి కదండి, ఆ డిటెక్టర్స్ను కూడా తీసుకొచ్చి ఆ బురదలో పెట్టి చెక్ చేస్తూ ఉన్నారు. ఏది దొరికినా, ఇయర్ రింగ్స్ దొరికినా, నెక్లెస్ దొరికినా, ఉంగరాలు దొరికినా, ఏవి దొరికినా సరే కొంతమంది నిజాయితీగా ఆ షాపు పట్ల కొంత నమ్మకం కలిగిన వాళ్ళు, ఆ షాపు యజమానితో కొంత సత్సంబంధాలు ఉన్నవాళ్ళు, పరిచయం ఉన్నవాళ్ళు తాముకు దొరికింది వాళ్ళకి ఇస్తున్నారు. కానీ చాలామంది కూడా అక్కడ వెతికే చాలామంది కూడా ఏ చిన్న బంగారం కానీ వెండి వస్తువు కానీ ఇతర ఆభరణాలు ఏమైనా దొరికినా మెల్లగా జేబులో వేసుకుని అక్కడి నుంచి చెక్కేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు పన్నెండు కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారు నగలు అన్నీ కూడా ఆ షాపును వరద ముంచెత్తడంతో ఆ బంగారు ఆభరణాలు మొత్తం కూడా రోడ్ల మీదకి కొట్టుకొచ్చేసి పూర్తిగా అవన్నీ పోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ విజువల్స్లో మీరు చూస్తున్నారు. అక్కడ స్థానికులు చుట్టుపక్కల చాలా ప్రాంతాల నుంచి ఇక్కడ బంగారం దుకాణం కొట్టుకుపోయిందంట, ఇక్కడ బంగారు వస్తువులన్నీ కొట్టుకుపోయినాయి, ఎక్కడో చోట బురదలో పడిపోయి ఉంటే వెతుకుదాం రండి అంటూ అక్కడ స్థానికులు పెద్ద మొత్తంలో అక్కడ వెతుకుతున్న పరిస్థితి ఉంది. బురదలో గంటల తరబడి గంటల తరబడి వెతుకుతూనే ఉన్నారు. బురదలో చేపెట్టి వాటర్లో చేపెట్టి కెలుగుతూనే ఉన్నారు. ఏ చిన్న ఉంగరం దొరక్కపోదా, ఏ ఒక్క ఏమన్నా కమ్మలు దొరక్కపోవా, ఏదైనా నెక్లెస్ లాంటిది దొరక్కపోవా అని చెప్పి వాళ్ళు వెతుకుతా ఉన్నారు. కొంతమందికి దొరికిని మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు, దొరికిని దొరికినట్టుగా చాలామంది తీసుకెళ్ళిపోతున్నారు. మొత్తం కూడా ఇరవై కేజీల బంగార ఆభరణాలు ఉంటే అందులో ఇప్పటి వరకు కొంతమంది వాళ్ళు వెతికింది కావచ్చు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు వెతికిచ్చింది ఒక కేజీ మాత్రమే. ఇంకా పంతొమ్మిది కేజీల బంగారం పూర్తిగా మాయమైపోయింది, ఆ వరదలో కొట్టుకుపోయింది. కొంతమందికి దొరికింది, వాళ్ళందరూ కూడా తీసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారంటూ ఆ షాపు యజమాని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కొంతమంది నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు తీసుకెళ్లి మంచితనంతో మాకు ఈ ఉంగరం దొరికింది, మాకు ఈ నగ దొరికింది, మాకు ఈ వస్తువు దొరికిందని చెప్పి ఆ యజమానికి ఇస్తున్నారు. కొంతలో కొంత ఊరట కలిగిస్తున్నారు. కానీ పెద్ద మొత్తంలో ఆ బంగారం మొత్తం కొట్టుకుపోవడంతో అతను ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. బంగారం వరదల్లో కొట్టుకుపోయిందన్న వార్త చుట్టుపక్కల ప్రజలకు తెలియడంతో మొత్తం ఏ విధంగా వెతుకుతున్నారో కూడా మీరు చూస్తున్నారు. బురదలోకి దిగి వాళ్ళు తెచ్చుకున్నటువంటి డిటెక్టర్స్తో వెతుకుతున్నారు, చేతులు బురదలో పెట్టి వెతుకుతున్నారు, మొత్తం అక్కడ వాటర్లో వెతుకుతూ ఉన్నారు. రాత్రి పగలు అన్న తేడా లేకుండా వెతుకుతూనే ఉన్నారు. ఈ నెల ఇరవై ఐదో తారీఖు ఈ ఘటన జరిగింది. ఆ ప్రాంతంలో బంగారం కోసం జనం ఎట్లయితే వెతుకుతున్నారో అవన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చైనా వ్యాప్తంగా కూడా ఈ దృశ్యాలన్నీ కూడా వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. కొంతమంది ఇంకా రోజుల తరబడి వెతుకుతూనే ఉన్నారు. ఇరవై ఐదో తారీఖు ఇది జరిగితే ఈరోజు ముప్పై ఒకటి, నాలుగైదు రోజులుగా వెతుకుతానే ఉన్నారు వెతుకుతానే ఉన్నారు. అక్కడ చైనాలో భారీ వర్షాలు కురుస్తున్నాయండి. చాలా ప్రాంతాల్లో గత నెల రోజులుగా చూసుకుంటే చైనాలో వర్షాలు పడతానే ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి వాగులు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జనావాసాల్లోకి, లోతట్టు ప్రాంతాల వైపు పూర్తిగా పట్టణంలోకి వరద నీరు చొచ్చుకొచ్చింది. ఆ వరద ప్రవాహానికి చాలా షాపింగ్ మాల్స్, కాంప్లెక్సులు, బిల్డింగ్స్, అపార్ట్మెంట్లు, జనావాసాలు కూడా పెద్ద మొత్తంలో వాటర్ వచ్చింది. ఇలాంటి షాపుల్లో కూడా భారీగా ఆ వరద ప్రవాహం వెళ్ళి ఆ వరద ప్రవాహంలో షాపు లోపల ఉన్నటువంటి వస్తువులు, అది బంగారం దుకాణమా లేకపోతే ఇంకోటి ఏదైనా షాపా, అందులో ఎలాంటి వస్తువులు ఉన్నాయి అన్నీ కూడా కొట్టుకొని రోడ్ల మీదకి వచ్చి బురదలతో పాటు ఆ వస్తువులన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి. ఆ బంగారం దుకాణం కొట్టుకుపోయిందన్న వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఎప్పుడైతే ఈ సమాచారం స్థానికులకు తెలిసిందో, పెద్ద మొత్తంలో రోడ్ల మీదకి వచ్చి వెతకటం మొదలుపెట్టారు. పన్నెండు కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్తున్నారు. కొంత ఒక కేజీ వరకు తమకు దొరికింది, కొంతమంది దొరికిన వాళ్ళు ఇచ్చారు. కానీ దాదాపు ఒక పంతొమ్మిది కేజీల వరకు పూర్తిగా మేము నష్టపోయామంటూ అతను చెప్తా ఉన్నాడు. సో చైనాలో ఆ విజువల్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఎక్కడ చూసారో చైనాలో ఈ విజువల్సే కనిపిస్తున్నాయి. బంగారం కోసం వెతికే దృశ్యాలు అక్కడ వైరల్గా మారాయి.